సంవత్సరంలో 3 సార్లు స్మరించుకునే గట్టి నాయకుడు పొట్టిశ్రీరాములు. ఆయన జన్మించిన మార్చి 16వ తారీఖున మొదటిసారిగా ఆయన్ని తలుచుకుంటాం. ఆయన బలిదానం కారణంగా ఏర్పడిన ఆంధ్ర రాష్ట్రం అవతరించిన 1వ తారీఖున ఆయన్ని రెండోసారి స్మరించుకుంటాం.
నవంబర్ 1.
ఆమరణ నిరాహార దీక్ష చేస్తూ ఆ దీక్షలోనే మరణించిన డిసెంబర్ 15వ తారీఖున పొట్టి శ్రీరాములకు స్మృత్యంజలి ఘటిస్తాం. ఇలా సంవత్సరంలో 3 సార్లు పొట్టి శ్రీరాముల్ని గుర్తు చేసుకుంటాం. ఎందరో వీరుల త్యాగఫలం మన నేటి స్వేచ్ఛకే మూలధనం, వారందరినీ తలచుకొని మన మానస వీధిని నిలుపుకొని అన్నట్లు పొట్టి శ్రీరాములు ప్రాణత్యాగం చేయబట్టే ఆంధ్ర రాష్ట్రం అంత త్వరగా వచ్చింది. లేకుంటే ఏళ్ళు పూళ్ళు పట్టేది. కొవ్వొత్తి తనను తాను దహించుకుంటూ లోకానికి కాంతిరేఖలను అందించినట్లే త్యాగపురుషులు తమ జీవితాలని దేశం కోసం ఆత్మార్పణ చేస్తారు. అట్టి వారిలో ప్రథముడు పొట్టిశ్రీరాములు. పొట్టిశ్రీరాములు 1901 మార్చి 16వ తారీఖున మహాలక్ష్మమ్మ గురవయ్య దంపతులకు జన్మించాడు. శ్రీరాములు బాల్యం నుండి అభ్యుదయ భావాలతో దేశభక్తిని అలవర్చుకున్నాడు. నిరాడంబర జీవితాన్ని గడుపుతూ గాంధీజీ ఆశయాలకు ఆకర్షితుడై 1927లో సబర్మతి ఆశ్రమంలో చేరాడు. తాను చేస్తున్న శానిటరీ ఇన్స్పెక్టర్ ఉద్యోగానికి రాజీనామా చేశాడు. అంటరానితనం ప్రబలంగా ఉన్న రోజుల్లో హరిజన దేవాలయ ప్రవేశం కోసం చిత్తశుద్ధితో కృషి చేశాడు. తల్లి, భార్య, బిడ్డ మరణంతో విరక్తి చెందిన శ్రీరాములు తన జీవితాన్ని దేశసేవకు అంకితం చేశాడు. 1938 వరకు సబర్మతి ఆశ్రమంలో ఉండి తర్వాత కృష్ణా జిల్లా కొమరవోలులో గాంధీ ఆశ్రమంలో చేరి అక్కడి నుండి స్వాతంత్రోద్యమంలో పాల్గొని అనేక మార్లు జైలుకు వెళ్ళాడు. శ్రీరాములు వంటి మరో 10 మంది సహచరులు లభిస్తే చాలు, ఒక్క సంవత్సరంలోనే బ్రిటిష్ వారి నుండి భారతదేశానికి విముక్తి కలిగించగలనని గాంధీజీ అన్నారంటే ఆయన ఎంతటి ఉద్యమశీలియో అర్థమవుతుంది. ఆంగ్లేయులు మన ఆంధ్ర ప్రాంతాన్ని తమిళ ప్రాంతంలో కలిపి మద్రాసు ప్రెసిడెన్సీగా ఏర్పాటు చేశారు. అందువల్ల తెలుగువారిని మద్రాసీలని పిలిచేవారు. ఈ దేశంలోని తెలుగువారు రెండవ రకం పౌరులుగా పరిగణింపబడేవారు. అట్టి దుస్థితి నుండి విముక్తి కలిగించడానికి ఎన్నో విజ్ఞప్తులు, దీక్షలు చేసిన భారత ప్రభుత్వం పట్టించుకోలేదు. అట్టి పరిస్థితుల్లో 1952 అక్టోబర్ 19 నుండి ఆమరణ నిరాహార దీక్షకు పూనుకున్నాడు పొట్టి శ్రీరాములు. ఎన్ని అవాంతరాలు ఎదురైనా పట్టు విడవలేదు. చివరికి 58వ రోజున అంటే 1952 డిసెంబర్ 15వ తారీఖు రాత్రి 11:53 నిమిషములకు పొట్టిశ్రీరాములు ప్రాణాలు అనంత వాయువుల్లో కలిసిపోయాయి. ఆంధ్రదేశం దద్దరిల్లింది. ఢిల్లీ పాలకులు దిగివచ్చి ప్రత్యేక ఆంధ్ర రాష్ట్రాన్ని 1953 అవతరింపజేశారు.
నవంబర్ 1న.
ఆహారమన్నది ముట్టక ఆత్మాహుతి అవధిగా ఆంధ్ర రాష్ట్రం సాధించిన అసమాన త్యాగాల దీప్తి అమరజీవి శ్రీరాములు కీర్తి, అమరజీవి శ్రీరాములు కీర్తి. ఆయన ప్రాణత్యాగాన్ని అప్పట్లో ప్రపంచం యావత్తూ సుప్రీం సాక్రిఫైస్గా ప్రశంసించింది. స్వాతంత్ర సమరయోధుడు జతీన్ దాస్ తర్వాత అత్యంత సుదీర్ఘకాలం నిరాహార దీక్ష చేసినవాడు అమరజీవి పొట్టిశ్రీరాములు. ఆయన త్యాగం మూలంగా ఆంధ్రకే గాక తమిళ, కేరళ, కన్నడిగులకు కూడా ప్రత్యేక భాష ప్రయుక్త రాష్ట్రాలు ఏర్పడ్డాయి. పొట్టిశ్రీరాములు పట్టుదలకు చిరునామా. రాష్ట్ర ప్రజలందరూ గౌరవంగా చెప్పుకోవాల్సిన సేనాని ఆయన. సత్యాన్వేషిగా, నిరంతర ఉద్యమశీలిగా నిలిచిన అమరజీవి పొట్టిశ్రీరాములు ఎప్పటికీ ఆదర్శనీయుడే. వజ్ర సంకల్పానికి ఆయన ఉదాహరణ. నేటి పిల్లలు, యువత ఆయనలోని దృఢ దీక్షా పట్టుదలలను ఆదర్శంగా తీసుకుని స్ఫూర్తిని పొందాలి. పొట్టి వంశమున పుట్టినవాడా జోహారు, నీ గట్టి పట్టుదల తెలిసెను మాకు జోహారు. అన్నము మాని ప్రాణమిచ్చితివి జోహారు, అమరజీవివి నీవేనయ్యా జోహారు. ఆంధ్ర రాష్ట్ర అవతరణ విజేత జోహారు, అకుంఠిత దీక్షా దక్ష జోహారు. ఆంధ్రుల జాతి పితవు నీవు జోహారు. ఆంధ్రవీర సుమాంజలులివిగో జోహారు.